హాయ్ అండి, welcome back to Swapu Swapna collections and vlogs అండి. ఈరోజు అయితే పాస్తా అయితే చూపిస్తున్నా మీకు. నేనైతే పాస్తా చేస్తున్నా చూడొచ్చు. దానికోసం అయితే పాస్తా అయితే తీసుకోవాలి. పాస్తా తీసుకొని అయితే మనం ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి దాని మీద ఒక బాండీ అయితే పెట్టుకొని దాంట్లో వాటర్ అయితే పోసుకోవాలండి. వాటర్ పోసుకొని దాంట్లో కొంచెం అయితే ఆయిల్ అండ్ సాల్ట్ అయితే వేసి వాటర్ అనేది మరగనివ్వాలి. చూడొచ్చు, నేనైతే ఆయిల్ అయితే వేసాను. అలాగే కొంచెం గల్లుప్పు అయితే వేసుకుంటున్నా చూడండి. గల్లుప్పు అయితే వేసుకోండి మీరు ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా వాటర్ అనేది మరిగిన తర్వాత మనమైతే పాస్తా అంతా వేసుకొని అయితే కలుపుకోవాలండి. పాస్తా మొత్తం వేసి కలిపేసుకోవాలి. అలాగే ఇది పాస్తా అనేది మంచిగా ఉడకనివ్వాలండి. ఒక 5 to 10 మినిట్స్లో అయితే మంచిగా ఉడికిపోతుంది చూడండి. ఈ విధంగా ఉడికినాక అయితే మనం ఆయిల్ వాటర్ అన్నీ వంపేసుకొని కూల్ వాటర్ కూడా వేసి మొత్తం చల్లార్చుకోవాలండి ఈ పాస్తాని. చూడొచ్చు, నేనైతే మొత్తం వాటర్ అన్నీ వంపేసుకొని కూల్ వాటర్ కూడా వేసి చల్లగా అయ్యేంత వరకు అయితే చేశాను చూడండి. ఈ విధంగా అయితే మొత్తం వేడి మొత్తం పోయేంత వరకు అయితే కూల్ వాటర్ వేసి అయితే వంపేసుకోవాలి. ఆ తర్వాత ఈ చూపిస్తున్న విధంగా అయితే ఆనియన్ అలాగే టమాటో, చిల్లీ ఫ్లేక్స్ అండ్ ఎల్లుల్లిపాయలు అయితే చిన్న చిన్నగా తరిగి అయితే పెట్టుకోవాలండి. మీకు ఇష్టం ఉంటే మాత్రం ఇందులో జింజర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే జింజర్ ఏం వేయట్లేదు, మా పిల్లలు తినరు అలా వేస్తే, అందుకోసమని. చూడండి, మనమైతే కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. స్టవ్ ముట్టించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకున్న తర్వాత దాంట్లో అయితే వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకొని వెల్లుల్లి మంచిగా ఫ్రై అయినాక అందులో చిల్లీ ఫ్లేక్స్ అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి కాకుండా ఈ విధంగా చిల్లీ ఫ్లేక్స్తోనైతే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. టోటల్ డిఫరెంట్ వేరే టేస్ట్ అయితే వస్తుంది. ఈ చిల్లీ ఫ్లేక్స్ కూడా ఫ్రై అయినాక అయితే మనం ఉల్లిపాయలు అనేది వేసుకోవాలండి. ఉల్లిపాయలు అయితే కొంచెం లావుగా అయితే కట్ చేసుకోవాలి, అప్పుడు మనం తినేటప్పుడు అయితే చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది. ఉల్లిపాయలు కూడా వేగిపోయాక అయితే మనం టమాటా కూడా వేసేసుకోవాలండి. చూడండి, నేనైతే ఉల్లిపాయలు అయితే ఇంకా వేగలేదు. ఉల్లిపాయలు మంచిగా వేగినాక గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత అయితే టమాటా వేసుకోవాలి. నేనైతే టమాటా కూడా వేస్తున్నా చూడండి. టమాటా వేసిన తర్వాత కూడా కొంచెం సాల్ట్ అయితే వేయాలి, అప్పుడు మంచిగా ఉడికిపోతుంది టమాటా అనేది. నేనైతే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటున్నా చూడండి. ప్లీజ్ అండి, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ అయితే వేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే మంచిగా వేయించుకోవాలండి. ఇదైతే మనం హైలో పెట్టే ఉంచుకోవాలండి, సిమ్లో అయితే అస్సలు పెట్టకూడదు. హైలో పెట్టే వేయించుకోవాలి. హైలో పెట్టి వేయించుకుంటేనే మనకు ఆ స్మోకింగ్ అనేది వస్తుంది కదా, ఆ స్మోకింగ్ వల్ల మంచి స్మోకింగ్ అంతా దానికి బట్టి టేస్ట్ అనేది మనకి రెస్టారెంట్ స్టైల్లో అయితే టేస్ట్ వస్తుంది. చూడండి, నేనైతే సోయా సాస్ వేసుకుంటున్నా. సోయా సాస్ కూడా వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే చిల్లీ సాస్ అలాగే గ్రీన్ సాస్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఏ సాస్ వేయట్లేదు, ఓన్లీ సోయా సాస్ ఒకటి వేస్తున్నా. సోయా సాస్ వేసి అయితే మంచిగా మనం ఫ్రై అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ ఉడకబెట్టి పెట్టుకున్న పాస్తా మొత్తం అందులో అయితే వేసేసుకోవాలండి. పాస్తా మొత్తం అందులో వేసుకున్న తర్వాత అయితే మంచిగా కలుపుకోవాలి. చూడొచ్చు, నేనైతే పాస్తా మొత్తం అయితే వేసేసుకున్నా. పాస్తా మొత్తం వేసుకున్న తర్వాత అయితే మొత్తం ఈ సోయా సాస్ ఇదంతా మనం కలిసేలాగైతే కలుపుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా అయితే మొత్తం మిక్సింగ్ చేసుకోవాలండి. మొత్తం అయితే మనం ఇప్పుడు ఇది కలిపే దాంట్లోనే ఉంటుందండి టేస్ట్ అనేది. ఇప్పుడు కలిపే దాంట్లోనే టేస్ట్ అనేది ఉంటుంది. అలాగే మనము స్టవ్ అనేది సిమ్లో అస్సలు పెట్టకూడదు, ఐదులో పెట్టే చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం అయితే కలిపేసుకోవాలండి. చాలా బాగుంటుంది. చిల్లీ ఫ్లేక్స్ వేసాం కదా, చాలా బాగుంటుంది. మీరు ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. మా పిల్లలకైతే చాలా ఇష్టం ఇలా అయితే. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. చూడండి, నేను చిల్లీ సాస్ వేయలేదు కాబట్టి కొంచెం అయితే లైట్గా కారం అయితే వేసుకుంటున్నా. కొంచెం మీకు టేస్ట్కి తగ్గట్టుగా మీరు తినే విధంగా అయితే కారం అయితే వేసేసుకోండి. నేనైతే కారం కూడా వేసుకున్న తర్వాత అయితే మంచిగా అయితే కలిపేస్తున్నా. చూడొచ్చు, అయిపోయినట్టే మనదైతే ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఈ విధంగా ఒక 5 to 10 minutes కలిపేసిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. నేనైతే సర్వ్ చేసుకుంటున్న ప్లేట్లోకి. నా పిల్లలైతే అసలు ఆగట్లేదండి, స్టవ్ బంద్ చేయడమే ఆలస్యం, వాళ్ళైతే ఆగట్లేరు. చూడండి, ఈ విధంగా అయితే సర్వ్ చేసుకోవచ్చు. ఆనియన్స్ అయితే సాఫ్ట్గా చాలా బాగుంటుంది తినేటప్పుడు. చూడండి, ఈ విధంగా అయితే మంచిగా ఉంటుంది. చూడండి, నా కొడుకు అయితే తింటుండు. ప్లీజ్ అండి, నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగుందని అయితే చెప్తుండు. Bye friends.